దాదాపు 30 సంవత్సరాల క్రితం రామచంద్రపురం నియోజకవర్గంలో ఈరోజు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తి తోట త్రిమూర్తులు అక్కడ దళితులపై అక్రమంగా శిరోముండనం చేయడం జరిగింది. ఆ శిరోముండనం చేసిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని గౌరవించకుండా దళితుల పట్ల వివక్షతతో ఆ దళితులే కాదని చెప్పి కోర్టుకు వెళ్ళడం చెప్పి అది తప్పు, ఆ రోజు కలెక్టర్ చేసింది తప్పు అని చెప్పి గత నెల 23వ తారీఖు నాడు ఇక్కడ జడ్జిమెంటు ఇవ్వడం జరిగింది. ఆయన తోట త్రిమూర్తులు గారు ఈరోజు మండపేట నియోజకవర్గంలో మాట్లాడతాడు, అంబేద్కర్ విగ్రహం పెడతాం, తప్పులేదు, తప్పకుండా అంబేద్కర్ అందరికీ పూజనీయుడు, ఆయన విగ్రహం పెట్టచ్చు, జగజ్జీవన్ రామ్ విగ్రహం పెట్టచ్చు. కానీ నీకు దమ్ముంటే నువ్వేదైతే దళితులు దళితులు కాదని వెళ్ళావో వాళ్ళకి సర్టిఫికేట్లు వెంటనే మంజూరు చేసి నువ్వు కోర్టులో కేసును ఎదుర్కో, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని నువ్వు గౌరవించు అని చెప్పి తోట త్రిమూర్తులను డిమాండ్ చేస్తూ, ఇలాంటి వ్యక్తులు సొసైటీకి గత 30 సంవత్సరాలుగా ఏ విధంగా పీడించి తింటా ఉన్నారో, దళితులకు చెందవలసిన ల్యాండ్ సీలింగ్ భూములు ఏ విధంగా అనుభవిస్తా ఉన్నావో, దళితులకు చెందవలసిన ఆస్తుల్ని ప్రభుత్వానికి చెందవలసిన విజయ డైరీ భూములు ఎలా కొల్లగొట్టుకోవడానికి ప్రయత్నించి విఫలమయ్యావో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆర్టీసీ బస్ స్టాండ్ ఎలా కబ్జా చేసావు, ఇవన్నీ కూడా ప్రజలు గమనించి నీకు ఒక్కొక్కటి నీకు పాపం పండింది. అలాగే ఈరోజు హైకోర్టులో ఇచ్చింది కూడా గత నెల 23వ తారీఖున ఇచ్చిన జడ్జిమెంట్ కూడా అదే. వాళ్ళకి వెంటనే ఎస్సీ సర్టిఫికెట్లు మంజూరు చేయమని జిల్లా కలెక్టర్ని ఆదేశించారు. తప్పకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఏదైతే రాజ్యాంగాన్ని ఇచ్చారో ఆ రాజ్యాంగం గౌరవించబడే రోజు త్వరలో ఉంది. తప్పకుండా అతను జైలుకు పోయే రోజు వస్తూ ఉంది. ఏదైతే దళితుల పట్ల అతను శిరోముండనం చేసి దళితుల్ని ఎలాగ ద్రోహం చేశాడో అటువంటి వ్యక్తి నియోజకవర్గంలో ఏ విధంగా దళితులు ఓట్లు అడుగుతాడు? దళితులు ఓట్లు అడగడానికి ఈ నియోజకవర్గానికి వచ్చే ముందు ఈ నియోజకవర్గంలో దళితులు ఏదైతే విగ్రహాలు కాదు పెట్టించడం, కోర్టుకు వెళ్ళి స్టేలు తెచ్చుకోకుండా కోర్టును గౌరవించు, బాబాసాహెబ్ అంబేద్కర్ని గౌరవించు అని చెప్పి డిమాండ్ చేస్తూ, నీకు దమ్ము ధైర్యం ఉంటే కోర్టులో ఎదుర్కో అని చెప్పి డిమాండ్ చేస్తూ నేను ఒకటే చెప్తా ఉన్నా, రాబోయే రోజులతో దళితుల పట్ల కానీ బడుగు బలహీన వర్గాల పట్ల కానీ జనసేన పార్టీ ఒక నిర్దిష్టమైన ప్రణాళిక రూపొందించుకోవడం ఉంది. వారందరికీ అండగా మండపేట నియోజకవర్గంలో కానివ్వండి, రామచంద్రపురం నియోజకవర్గంలో కానివ్వండి, అవసరమైతే రేపు పండగ తర్వాత ఈ దళితులందరితో కూడా ఈ తోట త్రిమూర్తులకు వ్యతిరేకంగా ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేస్తాను. అది మండపేటలో పెడతానా, రామచంద్రపురంలో పెడతానా అనేది మీకు ఈ నెల 13వ తారీఖు నేను పత్రికా సోదరులందరి ద్వారా చెప్పి, ఈ నియోజకవర్గంలో కానివ్వండి, రామచంద్రపురంలో నియోజకవర్గం కానీ దాదాపు 3000 మంది దళితులతో ఒక పెద్ద ఎత్తున సభ నిర్వహించబోతా ఉన్నాం. దళితులందరితో సమాయత్తపరిచి ఇటువంటి వ్యక్తులు రాజ్యాంగంలో సొసైటీలో ఉండకూడదని చెప్పి దాదాపు ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా దళితులందరితో కలిసి జనసేన పార్టీ తరఫున ఒక కార్యక్రమం రూపొందించి తోట త్రిమూర్తులు అనే వ్యక్తిని రాజకీయాల్లోంచి పంపించేయడానికి ఒక కార్యక్రమం రూపొందించుకున్న జనసేన పార్టీ. అది త్వరలోనే నేను మీకు అందరికీ కూడా 12వ తారీఖున ఏ తారీఖున రోజు పెడతానో, అంటే ఈ నెల 20వ తారీఖు నాడు చంద్రబాబు నాయుడు గారి సభ మండపేటలో ఉండే అవకాశం ఉంది. దాని గురించి అని చెప్పి ఆగాను. ఆ సభ పూర్తయిన మరుసటి రోజు, ఆ మరుసటి రోజు ఈ నియోజకవర్గంలోనూ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్న దళితులందరితో కలిసి ఒక సభని ఈ మండపేట జనసేన పార్టీలో ఆఫీస్లో పెడతానా, లేదా రామచంద్రపురంలో జనసేన ఆఫీస్ మా పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి జనసేన ఆఫీస్లో పెడతాం అనేది మీకు పత్రిక.